అందరికీ హాయ్ ఫ్రెండ్స్. చూసారా lachakka వాళ్ళ వీడియోలు? ఒక వారం నుంచి వాళ్ళ వీడియోలు కనుక గమనిస్తే ఫస్ట్ వీడియో చూసే వాళ్ళైతే ఒక లైక్ అయితే ఇవ్వండి, వాళ్ళని మోసాన్ని బయట పెట్టాలంటే అందరూ. అలాగే వీడియోని పూర్తిగా చూసి కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఒక వారం నుంచి వీడియోలను వాళ్ళ గమనిస్తే రెండు ఛానల్లోన lachakka and మా ఊరి వంటల్లో రెండు ఛానల్లో డే బై డే పెడతారనమాట. అంటే అయితే డైలీ ఉంటాయి వాళ్ళ వీడియోలు, ఆ ఛానల్లో ఒకరోజు ఈ ఛానల్లో ఒకరోజు డైలీ కంటిన్యూ చేస్తున్నారనమాట. ఇంకా వారం నుంచి వీడియోలు ఏం జరిగిందంటే, అన్నకు బాగలేదు, సీరియస్గా ఉంది, అన్న ఇంకా మాతో లేడని తమ్నైల్ పెడుతున్నాడు కదా. అన్నకి సీరియస్గా ఉందని హైదరాబాద్కి వెళ్ళారంట, హైదరాబాద్లో హాస్పిటల్లో అడ్మిట్ చేశారంట. మళ్ళీ అయితే ఇంటికైతే తీసుకొని వచ్చేసినారు కదా, అది పోయిన వీడియోలో అయితే చెప్పుకున్నాము. మళ్ళీ ఏం జరిగిందంటే అన్న చాలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు అనేసి ఇంట్లో రూమ్ లేకేసి డోర్ వేయడం, అలాగే ఒక చైర్ తీసి కట్టె వేయడం ఇలా జరిగింది కదా. దీని తర్వాత మళ్ళీ అన్నకు సీరియస్గా ఉందనేసి మళ్ళీ హైదరాబాద్ కాకుండా ఇంకొక హాస్పిటల్లో మళ్ళీ అడ్మిట్ చేసినారంట 2 రోజుల నుంచి. ఇప్పుడు అన్న కనిపిస్తలేదు వీడియోల్లో, అంటే వెనకాలే ఉన్నాడు. బాగా అబ్జర్వ్ చేస్తే వాళ్ళ అన్న బ్యాగు, వాళ్ళ అన్న ఇప్పిన షర్టు బ్యాగ్ మీదే ఉంది. వాళ్ళ అన్న పక్క నుండి మాట్లాడుతున్నాడు అనమాట. అంటే వీళ్ళు మొన్న రెచ్చిపోయినారనమాట ఒక వీడియోలో, మా వీడియోలు మా ఇష్టం, మేము ఫేక్గానే చేస్తాం, మేము ఫేక్గా చేసినా మాకు చూసే ఆడియన్స్ ఉన్నారు, వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అనేసి వీళ్ళ ఫేక్ వీడియోలు అని తెలియక ఆడియన్స్ పాపం వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అనమాట. అన్న అక్కడే ఉండి అవును అవును అంటున్నాడు, మీరు బాగా అబ్జర్వ్ చేస్తే. ఇంకా మళ్ళీ లతక్క కోడిగుడ్లు ఉడికేస్తుంది అనమాట స్టవ్ మీద. అంటే ఎగ్స్ బాగా కనిపిస్తున్నాయి, 6 గుడ్లు ఏమో ఉన్నాయి, అంటే ముగ్గురికి ఒక్కొక్కరికి 2 గుడ్లు చొప్పున 6 గుడ్లు అయితే ఉన్నాయి. అన్న బ్యాగ్ కూడా అక్కడే ఉంది. ఇంకా మళ్ళీ ఇప్పుడేం చెప్తున్నాడంటే, ఆ వీడియోలో రెచ్చిపోయినారులేండి బాగా. ఇంకా మళ్ళీ చెప్తాడు చివర్లో, అంతా రెచ్చిపోయిన తర్వాత చివర్లో చెప్తాడనమాట, మా వీడియోలు మా ఇష్టం అని చెప్పిన తర్వాత అన్నకైతే ఇప్పుడు పర్వాలేదు, కోలుకుంటున్నాడు, బాగానే ఉన్నాడు అని చెప్పినాడు. ఇప్పుడు మళ్ళీ ఏం పెట్టినాడు, అంతకు ముందునే ఆ వారంలోనే ఒక వీడియో అయితే పెట్టి వెంటనే డిలీట్ చేసినాడు. దాని గురించి మళ్ళీ చూద్దాము. ఇంక ఇప్పుడు ఏం పెడుతున్నాడంటే, నేను ఇంతకు ముందే వీడియోలో చెప్పినాను, వీళ్ళు పిల్లల్ని కూడా వాడుకుంటాడు వీడియోల కోసం అని, అలాగే వాడుకున్నాడు. అంటే ఇప్పుడు మా పాపను అమ్మేస్తున్నాము, మాకు డబ్బు కావాలి, ఫ్యామిలీ గడవడానికి కష్టంగా ఉందని ఒక తమ్నైల్ అయితే పెట్టినాడు, పాపను అమ్మేస్తున్నాం అనేసి. ఇంకా అలా తమ్నైల్స్ పెడతానే చూడగానే ఓపెన్ చేస్తారు కదా. ఇప్పుడు ఆ వీడియో చూస్తే ఏం చెప్పినాడంటే, వాళ్ళకు చాలా మంది కామెంట్ పెట్టినాడంట, మీ పాపను మాకు ఇవ్వండి దత్తత తీసుకుంటాము అనేసి. సరే, అలా దత్తత తీసుకునే వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి డైలీ అడిగి పోతున్నారంట, మీ పాపని ఇవ్వండి మీకు డబ్బులు ఇస్తాము అనేసి. నిజంగా వీళ్ళ వీడియోల కోసం డబ్బుల కోసం పాపను కూడా అమ్మేస్తారు, అంత నీచానికి దిగజారిపోతున్నారనమాట. ఇంకొకటి, వచ్చిన వాళ్ళని చూపియాలి కదా. ఇద్దరు పలాని వాళ్ళు వచ్చినారు మా పాప కోసం, వీళ్ళే అడుగుతున్నారని ఒక్క ప్రూఫ్ అయినా చూపించినాడా? అది లేదు. హాస్పిటల్ది ఒక్కటి లేదు. మళ్ళీ ఈ రోజు ఏం పెట్టినాడు వీడియోలో, వాళ్ళ లత ముగ్గురు బిడ్డల్ని కంటుందంట. ఇప్పుడు ఒకే కాన్పులోనే ముగ్గురు బిడ్డల్ని కంటుందంట ఈ రోజు పెట్టినాడు. వాళ్ళకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉన్నా కూడా మేము ముగ్గురు బిడ్డల్ని కనాలి అనుకుంటున్నాం అని ఇప్పుడు లత ఆల్రెడీ ప్రెగ్నెంట్ అంట. ఇప్పుడు ఆ చిన్న పిల్లకాయలు ఉన్నారు కదా, వాళ్ళకి 7 months 8 months కూడా లేవు. అప్పుడే ఈమెకు ప్రెగ్నెంట్, 4 నెలల ప్రెగ్నెంట్ అంట. అది ముగ్గురిని కంటారంట. ఆ చిన్న పిల్లకాయల్ని సాకేకి సరిగ్గా చూసుకుంటే చాలదా వీళ్ళకి? మళ్ళీ ముగ్గురు పిల్లలు ప్రెగ్నెంట్ అవసరమా? మీరే చెప్పండి. అంటే ఇది నాటకం ఆడుతున్నారు. మళ్ళీ ఇంకొద్ది రోజుల తర్వాత లతకు అబార్షన్ అయింది, ముగ్గురు పిల్లలు వెళ్ళిపోయినారు అని కంటెంట్ కోసమే ఇప్పుడు లతని ప్రెగ్నెంట్ ముగ్గురు పిల్లల్ని కంటామని చెప్తున్నారు. ఇంకా వీళ్ళు సారీ వీడు అనలేదు నేను, వీళ్ళు అనబోయాను నేను, ఎవరిని అలా వీడు వాడు అనను. ఇంకా వీళ్ళు వీడియోల కోసం ఇంకా ప్రజల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారు. నిజం చెప్పాలంటే కంటెంట్ చూడండి, మీకు చూసే వాళ్ళకి అర్థం కాలేదా వీళ్ళు చేసే మోసాలు ఎలా వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నారు మీరు? మంచి మంచి కంటెంట్లు చేసే వాళ్ళు వీడియోలు వీళ్ళ ఇలాంటి మోసగాళ్ళ వీడియోల వల్ల అవి కనుమరుగైపోతున్నాయి నిజం. అలాంటి ఛానల్ కూడా నేను పరిచయం చేస్తాను నా ఛానల్లో. వాళ్ళు డబ్బులు పెట్టి మరీ వీడియోల కోసం ఖర్చు పెడుతున్నారు. సరే, అలాంటి వాళ్ళవి ముందుకు పోతాను లేదు. ఇంకోటి ఏం చెప్పాలంటే వీళ్ళకి నిజంగానే యూట్యూబ్ నుంచి లక్షల లక్షల డబ్బులు అయితే వస్తున్నాయి. పోనీ ఒక నెలకి 2 లక్షలు వచ్చింది అనుకున్నాం అనుకోండి, సరే ఆ 2 లక్షల్లో మనస్ఫూర్తిగా నాకు మీ వల్లే ఇంత డబ్బు వస్తుంది, మీ పేరు చెప్పి నేను ఇదిగో 10,000 లేని వాళ్ళకు ఖర్చు పెడుతున్నాను. దారిలో చాలా మంది ఉంటారు అడుక్కునే వాళ్ళు, నిజం చెప్పాలంటే పాపం బెగ్గర్స్. అలాంటి వాళ్ళకి నేను హెల్ప్ చేస్తున్నానని ఏ వీడియో అయినా ఒక్కటైనా ఉందా? లక్షల లక్షలు అయితే యూట్యూబ్ నుంచి మనీ తీసుకుంటున్నాడు, ఒక్క వీడియో అయినా చేసినాడా చెప్పండి, మీరే చెప్పండి. మనం సపోర్ట్ చేస్తుంటేనే వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, వ్యూస్ వస్తున్నాయి. పోనీ వచ్చిన దానికి ఫేక్ వీడియోలు చేస్తున్నాడు, వచ్చిన దానికి ఏమైనా లేని వాళ్ళకు ఇది మీ పేరు చెప్పి నేను నాకు డబ్బు వచ్చింది, మీరు నా వీడియోలు చూస్తుంటే ఆ డబ్బు నుంచినే నేను వీళ్ళకు మీ పేరు చెప్పి వ్యూవర్స్ పేరు నేను వీళ్ళకి హెల్ప్ చేస్తున్నాను ఒక్క వీడియో ఉందా చెప్పండి. ఇంకా అలాంటి వాళ్ళకి మనం ఎందుకు సపోర్ట్ చేయాలి చెప్పండి? సపోర్ట్ చేయకూడదు కదా. గమనించండి వీడియోలు డైలీ ఎలా వీడియోలు పెడుతున్నాడు ఆ ఛానల్లో ఈ ఛానల్లో అనేసి. ఇలాంటి వాళ్ళని నిజంగా చెప్తున్నాను, అస్సలు సపోర్ట్ చేయకూడదు మనము. ఒరిజినల్ కంటెంట్ పెట్టి చేద్దాము. ఇంకా రేపటి వీడియోలు ఏం పెడతాడో తెలీదు. ఇంకా అన్నం తీసుకొని వచ్చేస్తారు నాకు తెలిసి. ఇంకా ఇప్పటికే 4 రోజులు అయింది అన్నాన్ని హాస్పిటల్లో పెట్టి. ఇంకా చెప్తారనమాట, ఫస్ట్ ఒక వీడియోలో ఒక ఛానల్లో పెడతారు, ఇద్దో అన్నం తీసుకోవడానికి పోతున్నాం అనేసి ఇంకో ఒక ఛానల్లో ఒక వీడియో అయితే పెడతాడు.
ఇంకా నెక్స్ట్ ఇంకో ఛానల్లో ఏం పెడతాడంటే, నాకు తెలిసి ఇది అన్నం తీసుకొని వచ్చేసినాము, అన్న మెంటల్గా చాలా బాగున్నాడు అనేసి పెడతాడు. ఇంకా ఈ రోజు అయితే లతా ప్రెగ్నెంట్ గురించి చెప్తాడు కదా, ఇంకా నెక్స్ట్ ఏం చెప్తాడంటే, లతాకు ప్రెగ్నెంట్ పోయింది, మా ఆర్థిక పరిస్థితుల వల్ల ప్రెగ్నెంట్ మేమే తీయించేసామైనా ఇంత నీచానికైనా దిగుజారుతాడు, ఇందులో ఏమాత్రం డౌట్ లేదు. అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్ మీరు వాళ్ళ వీడియోలు, చాలా మంచి మంచి కంటెంట్లు ఖర్చు పెట్టి వీడియోలు తీసే వాళ్ళవి ముందుకు పోతా లేదు. అందులో మేము కూడా చాలా మంది ఉన్నాము అగ్రికల్చర్ వీడియోల వాళ్ళు. ఇలాంటి మోసగాళ్ళు అయితే పెట్టగానే లైకులు కొట్టేస్తున్నారు, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. అంతే కదా, వాళ్ళ కంటెంట్ ఉంటే పెట్టండి. ఒక్క 10 నిమిషాలు వీడియో పెడతాడు కదా, ఒక్కటైనా ఒక్క నిమిషం కంటెంట్ ఏదైనా ఉందా, యూజ్ వచ్చేది ఉందా జనాలకు? లేదు. మరి మనం ఎలా వాళ్ళకి సపోర్ట్ చేయాలి? సరేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో వాళ్ళు ఏది పెడతారో నేనైతే ఖచ్చితంగా వాళ్ళ గురించి నేనే కాదు నాలాంటి వందల మంది వాళ్ళ గురించి వీడియోలు చేస్తున్నారు. ఇది కనుక ఆదాన్ టీవీ వాళ్ళు, ఆదాన్ ఛానల్ వాళ్ళు చూస్తే వీళ్ళతో ఖచ్చితంగా ఇంటర్వ్యూ తీసుకుంటారు. ఆల్రెడీ వంశీ వాళ్ళది బయట పడిపోయింది కదా, వాళ్ళు చేసేది అంత మోసమని, వీళ్ళది కూడా బయటకు తొందరలోనే వస్తుంది. వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఒపీనియన్ కూడా కామెంట్ పెట్టండి.